శోభా శెట్టి ఎలిమినేషన్తో తృప్తి పొందిన ఆడియన్స్కి మరో సాడ్ న్యూస్ బిగ్ బాస్ అందించేశాడు. టాప్ సిక్స్ కంటెస్టెంట్స్లో ఉన్న ఒక హౌస్మేట్ ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే కంటెస్టెంట్స్కి ఎప్పుడు బిగ్ బాస్ నిర్ణయిస్తాడు. కానీ ఈసారి కంటెస్టెంట్స్ చేతిలోనే బిగ్ బాస్ అయితే భారీ మొత్తం డబ్బుని పెట్టేస్తున్నాడు. బిగ్ బాస్ ఇస్తున్న యాభై లక్షల ప్రైజ్ మనీలో అయితే సగం అమౌంట్ని మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే బంపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. ఇక ఈ ఆఫర్కి టెంప్ట్ అయిపోతున్నాడు అర్జున్ అంబాటి అనే విషయం అయితే బయటికి లీక్ అవుతూ వచ్చేసింది. అమ్మయ్య ఇంకా సేఫ్ అయిపోయి టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతున్నాం అంటూ ధీమా పడుతున్న హౌస్మేట్స్ అందరికీ బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తారు, మీ లగేజ్ బ్యాగ్స్ అన్ని పట్టుకొని గార్డెన్ ఏరియాకి రావాలి అని. ఇక హౌస్మేట్స్కి ఏం జరుగుతుందో అర్థం కాకపోయినప్పటికీ అమర్దీప్ మాత్రం ఎంతో స్మార్ట్గా, ఏముంది ఇప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగబోతుంది, ఉన్నది ఆరుగురు, అందులో ఒకరు పోతే ఐదుగురు వెళ్తాము ఫైనల్కి అంటూ. ఇక అమర్దీప్ చెప్పిన మాటకి ఏకంగా ప్రియాంక యావర్కైతే వణుకు పుట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా లగేజ్ బ్యాగ్స్ అయితే వరుసగా ఒక్కొక్కరు నిల్చోగా బిగ్ బాస్ అయితే మీకు ఊరికనే పంపేము, చేతిలో డబ్బు పెట్టి పంపిస్తాము అంటూ ఆఫర్ ఇస్తూ కనిపించేశారు.